మా పాటల దేవుడు డాక్టర్ అశోక్ తేజ గారికి, అలాగే ముఖ్య అతిథి సిహెచ్ విద్యాసాగర్ రావు గారికి, అలాగే నన్ను ఎంతో ప్రోత్సహించినటువంటి బైసా దేవదాస్ గారికి, వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరి పేరు ఉచ్చరించేటువంటి టైం సమయం నాకు లేదు. దాస్యం సేనాధిపతి గారితో నాకు దాదాపుగా రెండు దశాబ్దాల ప్రయాణం వారిది. వారితో చాలామందికి కొన్ని కరస్పర్శలు ఉంటాయి ఎదుగుదలలో, కొన్ని అజ్ఞాత కరస్పర్శలు ఉంటాయి. అందులో ఒక నలుగురి పేరు నన్ను ప్రోత్సహించిన వారిలో, నన్ను ఇంత దూరం తీసుకొచ్చిన వారిలో ఒక అనామకుడిగా హైదరాబాద్లో అడుగు పెడితే కొంతమందికి పరిచయం అయ్యేలాగా, సాహిత్య రంగంలో చాలా పరిచయం ఏర్పడేలాగా ప్రోత్సహించినటువంటి గురుతుల్యులు దాస్యం సేనాధిపతి గారి ప్రోత్సాహం వల్ల నేను ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నాను. ఆయన ఇరవై సంవత్సరాలుగా నా చేయి పట్టుకొని మార్గనిర్దేశనం చేసినటువంటి వ్యక్తుల్లో ఆయన అగ్రేసర వరుసలో ఉంటారు. ఆయన ఇప్పుడు ఈ సంచికలో కూడా, ఈ సంచికలో నాతో నేను వ్యాసం రాశాను. అలాగే వారిని నా పట్ల చాలా ప్రేమగా ఉంటారు. నేను ఏది రాసినా కూడా ఇందులో ప్రత్యేక సంచికలో కూడా నా ఇంటర్వ్యూ కూడా, నేను చేసినటువంటి ఇంటర్వ్యూ కూడా వేశారు. తర్వాత ఒక మూడు వ్యాసాలు వారి మీద రాసేటువంటి అవకాశం నాకు కలిగించింది. నేను చూసినటువంటి సహృదయ సంస్కారవంతమైనటువంటి జీవన శైలి శైలిని కలిగి కలిగి ఉన్నటువంటి వ్యక్తులలో దాస్యం గారు చాలా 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 ఇష్టమైనటువంటి వ్యక్తి. ఆయన పరిచయం నాకు చాలా మహద్భాగ్యంగా భావిస్తుంటాను. నేను సినిమా రంగంలో, టెలివిజన్ రంగంలో పాటలు రాయడానికి స్ఫూర్తి ప్రదాత ముందు ఈ మాట చెబుతున్నాను. మా అశోక్ తేజ అన్న ముందు దాస్యం గారి లాంటి మనిషిని నేను ఇంతవరకు చూడలేదు. ఎంత అంటే నాతో అలా ఉంటారని కాదు, ఒక మనిషి విశ్వజనీన తత్వంతో అందరికీ నచ్చడం అనేది అసాధారణమైనటువంటి విషయం. అలాంటి గొప్ప జీవన తత్వాన్ని కలిగి ఉన్నటువంటి ఆ వ్యక్తితో నాకు పరిచయం ఉండడం నా మహద్భాగ్యంగా భావిస్తున్నాను. అలాగే ఈ సన్నివేశానికి ఈ సన్ అంటే మా అశోక్ అన్న ఏమంటారంటే, లక్ష ఉపన్యాసాల కంటే ఒక పాట గొప్పదని చెప్తారు. లక్ష ఉపన్యాసాల కంటే ఒక పాట గొప్పదని చెప్తారు. కాబట్టి ఒక నాలుగు లైన్ల, నేను ఎప్పుడు ఒక సందర్భానికి ప్రసిద్ధ కెమెరామ్యాన్ మీర్ గారి జీవితంలో ఒక పాట రాయమన్నారు ఆయన. ఒక నాలుగు లైన్లలో నా జీవితాన్ని చెప్పబోయా అన్నప్పుడు నాకు అనిపించింది అనమాట. అదే సరిగ్గా ఈ వేదికకు, ఈ సప్తతి వేదికకు కరెక్ట్గా అన్వయం అవుతుందని నాకు అనిపించింది. అసలు ఇప్పుడు దాస్యం సేనాధిపతి గారి హృదయం ఎలా ఉంది అంటే మనందరికీ ఎలా కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాడు, లేదా మనందరికీ ఎలా thanks చెప్పాలనుకుంటున్నాడు, తనకు కలిగినటువంటి ఆనందం ఏంటనేది ఈ నాలుగు లైన్లలో చెప్తా.
నడిపించిన కాలానికి జ్యోతలివే, నడిపించిన కాలానికి జ్యోతలివే, భరించిన భూమాతకు జ్యోతలివే, నడిపించిన కాలానికి జ్యోతలివే, భరించిన భూమాతకు జ్యోతలివే, కనిపెంచిన తల్లిదండ్రికి కరుణించిన దైవానికి, కనిపెంచిన తల్లిదండ్రికి కరుణించిన దైవానికి జ్యోతలివే, సిరి జ్యోతలివే, ప్రోత్సహించిన పెద్దలకు ప్రణతులివే, ఆదరించిన హితులకు ప్రణతులివే, ప్రోత్సహించిన పెద్దలకు ప్రణతులివే, ఆదరించిన హితులకు ప్రణతులివే, అనురాగ బంధాలకు ఆత్మీయ హృదయాలకు, అనురాగ బంధాలకు ఆత్మీయ హృదయాలకు జ్యోతలివే, సిరి జ్యోతలివే, ప్రణతులివే, హృది ప్రణతులివే. Thank you so much నా మాటలు విన్నందుకు. Thank you so much.